Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ దగ్గరకు ఒక విషయం గురించి చెప్పటానికి అమ్మ నీ కోసమే వచ్చాను. నీ దీర్ఘకాలిక దిగులుకు ఒక ముగింపు వచ్చిందని చెప్పడానికే వచ్చాను. కానీ అది నీకు జరగదేమో అనిపిస్తుంది కదా, అది ఎలా జరిగింది అని అడుగుతున్నావు కదా. నీకు ప్రశాంతమైన జీవితం, ఆనందమైన ఆశలు నెరవేరే రోజు దగ్గరలోనే ఉంది. నువ్వు దాటి వచ్చిన కష్టాలు సాధారణమైనవేం కావు. ఎందరు నిన్ను అవమానించినా, కొంచెం నిన్ను ఎక్కువగా హేళన చేసి కించపరిచినా చాలా వరకు పళ్ళు కరుక్కొని గమ్మున ఉన్నావు. నీ యొక్క సహనం అంతా కూడా నన్ను మెప్పించింది తల్లి. నీ నమ్మకం చూసి నాకు ముచ్చటేసింది. నిజంగా నిన్ను పొగడాలా అన్నంత గర్వంగా ఉంది. నేను చెప్పే యొక్క అమ్మ అనుగ్రహం నీకు ఉంటుంది. ఎవరైనా ఏదైనా కష్టం వస్తే తడబడిపోయి కృంగిపోయి చాలా నిరాశపడిపోతారు. కానీ నువ్వు అలా కాకుండా ఎవరికీ తెలియకుండా ఏడ్చినా కూడా నీకున్న సమస్యను ఎలా పరిష్కరించాలి అని ఆలోచించి ఆ సమస్యను సమర్థవంతంగా ముగించే సామర్థ్యం నీలో ఉంది. నువ్వు ప్రశాంతంగా ఉండాలి. ఏదైతే నీకు కారణం లేకుండా జరగదు కదా. నీ యొక్క ప్రార్థన ఎలాంటిదైనా సరే నేను నెరవేరుస్తాను. నన్ను నమ్ముకున్నావు కదా, అమ్మా నాకు ఇది జరిపించు అని తప్పక నేను జరిపిస్తాను. ఎక్కడైతే నన్ను నమ్ముకుంటారో నేను అక్కడ ప్రత్యక్షంగా నా భక్తుల్ని కాపాడుతాను. ఈ అమ్మను ఎవరైతే నమ్ముకున్న వారికి ఈ అమ్మ అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. కష్టం వచ్చినప్పుడు డీలా పడిపోయి సంతోషం వచ్చినప్పుడు పొంగిపోవద్దు. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఇబ్బంది అనేది ఉంటుంది. ఆ ఇబ్బందులన్నీ కూడా వాళ్ళని బాధిస్తూనే ఉంటాయి. బాధలు లేని వారు ఎవరు ఉంటారు చెప్పు? సమస్య అంటే సంతోషం నుంచే కదా వస్తుంది. ఆ సంతోషం నుంచి ఆనంద కన్నీరు కూడా వస్తుంది. కానీ నువ్వు ఇప్పుడు దిగులుగా ఉన్నావు. ఆ దిగులుకు మందు ఏంటి? బాధపడితే తీరుతుందా? తీరదు. ఎలాంటి ఇబ్బందినైనా సరే పోగొట్టుకోవాలంటే నీలోని ఆత్మస్థైర్యం పెరగాలి, ఓపికగా ఉండాలి. ప్రతిదానికి ఒక ముగింపు అనేది ఉంటుంది. అలాంటిది నీ కష్టానికి ముగింపు వచ్చేసింది. నిన్ను మంచిగా నీ యొక్క కోరికలు తీరేలా తప్పక ఆశీర్వదిస్తాను. నిన్ను అందరికీ మెచ్చుకునేలా నువ్వు గెలవాలి. నిన్ను ఎప్పుడు కూడా ఈ తల్లి ఓడిపోనిస్తానా? నువ్వు పయనించే పయనం ధైర్యంగా ప్రయాణించు. నీకు తోడుగా నీ దారిలో బలంగా ఉంటాను. నీకు ఆశ్చర్యం కలిగించే అద్భుతాలు ఈ తల్లి జరిపిస్తాను.
నా ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటుంది. అమ్మ అమ్మ అని నన్ను పిలిచి నాకు పసుపు కుంకుమ వాయినాలు ఇస్తున్నావు కదా, అలాంటిది నేను సంతోషపరుస్తాను. నన్ను నువ్వు వాయినాలు ఇచ్చి సంతోషపరిచినప్పుడు, నాకు పసుపు కుంకుమ పెట్టినప్పుడు నేను నిన్ను నా బిడ్డని ఎలా వదులుతాను? ఈరోజు నువ్వు సంతోషించాల్సిన రోజు. నీ కష్టకాలం ఈ రోజుతో ముగిసిపోయింది. రేపటి రోజు నీకు తప్పకుండా ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపో. రేపటి రోజు నుంచి నీ రోజుగా ఉంటుంది. నీ మనసులోని దిగులు ఇక ఆఖరి క్షణానికి వచ్చేసిందని గుర్తు చేస్తున్నాను. ఇక దేనికి కూడా నువ్వు ఒకసనవసరం లేదు, దేనికి కూడా నువ్వు చింతించనవసరం లేదు. ధైర్యంగా ఉండమ్మా. ఈ అమ్మ అనుగ్రహం ఎప్పుడూ నీకుంటుంది. ఈ వారాహి ఎప్పుడూ నీకు వరాహాలు కురిపిస్తాను. ఎల్లప్పుడూ నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ వదులుకోవద్దు. దైవం మీద కోపం వచ్చినా దైవం మీద భక్తితో ఉండు. తప్పకుండా ఆ భక్తే నిన్ను గట్టుకు చేరుస్తుంది. నీలో ఉన్న ఆ ఓర్పు, అలాగే భక్తి, నమ్మకం, నువ్వు పెట్టుకున్న సంకల్పం, ఇవన్నీ కూడా నీకు శ్రీరామ రక్షలుగా నేను కవచం అందిస్తాను. నీకు సాధించాలనే బలాన్ని ఇస్తాను. నిన్ను విజయం వైపు నడిపిస్తాను. నీ యొక్క కష్టానికి ఫలితాన్ని అందించకుండా ఎలా ఉంటాను? నిన్ను విజయం వైపు నడిపించే దారి ఆల్రెడీ నేను వేసేశానమ్మా. సంతోషంగా నీకు వచ్చిన అవకాశాలని చక్కగా వినియోగించుకో. తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు. నువ్వు మనసులో ఏదైతే ఉందో ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. ప్రస్తుతానికి నువ్వు ఇప్పుడు చిక్కుల్లో ఉన్నా, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నా అవన్నీ తాత్కాలికమే. కాలం అలాగే ఆగదు కదా. తప్పకుండా కాలం మారుతుంది. నువ్వు విజయం సాధిస్తావు. ఈ తల్లి అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉండి నీకు శ్రీరామ రక్షలను కాపాడేందుకు ఈ అమ్మ ఉంటాను కదా. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.